నమస్తే ఫ్రెండ్స్ అందరికీ. ఈరోజు అయితే నేను మా ఊరికి వచ్చిన. మా ఊర్లో అయితే ఒకటి వింతైన ప్లేస్ ఉంది. అదేంటంటే పెద్ద గుండ్రాలకి చిన్న రాయి తీసుకొని కొడితే మంచి మంచి గంట సౌండ్స్ అనేది వస్తుంది. డిఫరెంట్ డిఫరెంట్ టైప్స్ ఆఫ్ గంట సౌండ్స్ వస్తాయి. అది ఎక్కడో కాదు, మా ఊరు చివరిలో ఒక గుట్ట మీద పెద్ద పెద్ద రాళ్ళు ఉంటాయి. ఆ ప్లేస్కి నేనైతే ఇప్పుడు వచ్చిన, చూపిస్తా. అక్కడే ఉంటుంది ఆ ప్లేసు, వెళ్ళి చూద్దాం. గాయస్, మేమైతే ప్లేస్కి అయితే వచ్చేసినాం. అది ఇక్కడనే అజ్జుపురా. ఈ ప్లేస్ అయితే చాలామంది సెలబ్రిటీస్ కూడా వచ్చారు. మన బిత్తిరి సత్తి, V6 వీళ్ళందరూ అయితే వచ్చి అప్పుడు చాలా పూజలు కూడా చేసారు.
దాన్ని ఫేమస్ కూడా చేసారు అప్పుడు.
చాలామంది ఫేమస్. ఆ వీడియో కూడా మన యూట్యూబ్లో మన హైట్ పాములు అని కొడితే ఆ వీడియో కూడా వస్తుంది. చాలా అంటే చాలా డిఫరెంట్గా ఉంటుంది. అప్పుడు ఒక దేవాలయం అనుకొని చాలామంది వచ్చి పూజలు కూడా చేసిర్రు. ఇప్పుడు వెళ్ళి అక్కడికి వెళ్ళి చూద్దాం. Let's go.
Let's go.
ఏ జాగ్రత్త, పాములు గిట్ట వస్తాయి. అయితే మొత్తం చెట్లు శిదారం మొత్తం ఉంది. పాములు జంతువులు చాలా వస్తాయి ఇక్కడికి.
సో రాయి దగ్గరికి అయితే వెళ్ళబోతున్నాం, చూడండి. సో రాయి అయితే అక్కడనే ఉంది. దాన్ని కొట్టడానికి ఇప్పుడు మాకు చిన్న రాయి కావాలి, అది దొలాడదాం.
వాడుంది, అది వస్తుంది చూడు.
ఏ రాదు అది, అది రాదు.
కింద నుంచి అయితే తెస్తే అయిపో.
అరే ఇరా, ఒకటి నుంచి కూడా.
ఇగో.
దొరికిందా?
చిన్నది.
చాలే. సో గ్యాస్, ఈ రాయి తీసుకొని అసలు చెప్పు, ఆ రాళ్ళని కొడితే వింత వింత డిఫరెంట్ గంట సప్పుర్లు అయితే వస్తాయి.
గంట సప్పుడు.
చూద్దాం ఇప్పుడు. అయితే మేము చాలా అంటే చాలా పైకి ఎక్కినాం.
వచ్చేదాన్ని కొట్టట్లా.
ఇది చూడండి, ఇది చూడండి, డిఫరెంట్ డిఫరెంట్ టైప్స్. ఈ రాయికి ఆ రాయి వేరు వేరు సౌండ్స్ వస్తుంటాయి. అదొక సౌండ్, ఇదొక సౌండ్, ఇదొక సౌండ్ వస్తుంది. చూడండి ఫ్రెండ్స్, ఈ రాయిని కొడితే సౌండ్ రాదు అట్లా. చూడండి ఫ్రెండ్స్, ఈ రాయి చూడండి ఎట్లా సౌండ్ వస్తుందో. ఈ రాయి చూడండి. ఇదైతే మా ఊర్లో అయితే చాలా స్పెషల్. ఇది అందరికీ తెలుసు ఊళ్ళో, కానీ దీన్ని ఎవరు పట్టించుకోవడం లేదు. అప్పుడు చాలా చాలా ఫేమస్ అవడం వల్ల చాలామంది వచ్చి వీడియోస్ ఫొటోస్ తీసుకొని న్యూస్లలో కూడా వచ్చింది. ఇక అది అయిపోయినాకే ఇక ఒక 10 డేస్ కాగానే అందరూ మర్చిపోయారు దీని గురించి. దయచేసి ఈ వీడియో మీరు అందరికి షేర్ చేసి ఇది డెవలప్మెంట్ కావాలని కోరుకుంటున్నాను.
ఇందులో ఏముందో అని వచ్చారు, కానీ ఏం లేదు, ఒక గంట గంట సౌండ్ తప్ప.
మళ్ళీ ఇది డిఫరెంట్ టైప్, ఇది వేరే సౌండ్ వస్తుంది, ఇది వేరే సౌండ్ వస్తుంది.
ఇక్కడ ఉన్న ఇన్ని రాళ్లలో ఇది ఒక్కటే డిఫరెంట్ వస్తుంది, అందుకే దీని కలర్ కూడా డిఫరెంట్ ఉంది, తెల్లగా ఉంది.
చాలామంది వచ్చి ఇగో ఇక్కడ మొత్తం కొట్టి వెళ్ళిపోయారు. చాలామంది వచ్చి కొట్టిర్రు, బాగా కొట్టి వెళ్ళిపోయారు. ఎంత చాలామంది వస్తుర్రు పోతుర్రు, కానీ ఎవరిని దీన్ని గుర్తించట్లేరు. మా వీడియో కోసమైనా మీరు దయచేసి సబ్స్క్రైబ్ షేర్ చేసుకుంటే మా వీడియో కోసమైనా ఇది గవర్నమెంట్కి వెళ్ళాలని కోరుకుంటున్నాం.
అందుకే సొట్టలు కూడా పడ్డాయి.
మా ఊరు కూడా డెవలప్మెంట్ కావాలని కోరుకుంటున్నాం. పైకి పోవాలా?
పైకి వా.
వచ్చింది.
ఇదైతే గుట్ట ఎక్కినాక వ్యూ ఇది మాత్రం. ఈ గుట్ట పక్క మటి మాకు ఒక చిన్న కుంట కూడా ఉంటుంది. ఇక్కడ చాలామంది చేపలు పడతారు, పొలాలు గిలాలు, రైతులు మంచి వాటర్ గిట్ట మంచిగా ఉన్నాయి.
తాగడానికి కాదు,
తాగడానికి కాదు, పొలాలకి చిలకలకి.
ఓ అక్కడ ఈత కళ్ళు కూడా ఉంది, అదైతే తాగవచ్చులే.
ఇదైతే ఇప్పటి నుంచి అయితే కాదు, ఇది గత కొన్ని సంవత్సరాల నుంచి ఉంది. ఎన్ని సంవత్సరాలు అనేది మాకు కూడా తెలియదు. మాకు ఊహ తెలిసిన కాంచెలు అయితే ఇది ద అంటే బెస్ట్ ప్లేస్ అన్నట్టు మా ఊర్లో. ఇది చాలా అంటే చాలా మంది వచ్చిపోయారు అప్పుడు, చాలా సెలబ్రిటీగా చాలా నీట్గా ఉండే అప్పుడు. ఇప్పుడు చూడండి మొత్తం చెట్లు పుట్టలు పాములు ఇవన్నీ ఉండడం వల్ల ఇక్కడ జంతువులు కూడా వస్తాయి ఖచ్చితంగా. పెద్ద పెద్ద పాములు గీములు అన్నీ ఉంటాయి.
ఒక ఇంట్రెస్టింగ్ ఫ్యాక్ట్గా స్పాట్గా మిగిలిపోయింది ఇదైతే.
అది మీకు అందరికీ తెలియజేయాలని చూపించాలని, కొంచెం అందరికీ తెలిస్తే షేర్ చేస్తే కొంచెం మాకు కూడా ఒక గవర్నమెంట్ నుంచి ఏదన్నా చిన్న హెల్ప్ అయినా రావచ్చు.
మా ఊర్లోనే ఉంది.
ఇది దయచేసి అందరికీ పోయేలా చూడండి. ఇదైతే మా ఊర్లో the best fact interesting story అన్నట్టు ఇది. ఎందుకంటే ఇది చాలామంది వచ్చిపోయారు కాబట్టి చాలా అంటే చాలా ఇంట్రెస్టింగ్ ఇది. ఎవరు గుర్తించలేదు. మేము కూడా దీని ద్వారా గవర్నమెంట్ కూడా తెలియజేయాలని కోరుకుంటున్నాం. ఎందుకంటే ఇప్పుడు చాలా డెవలప్మెంట్స్ అవుతున్నాయి, ఎక్కడెక్కడనో అవుతుంది. మాది నల్గొండ జిల్లా కట్టంగూరు మండలం ఐట్పాల గ్రామంలో ఇది చివరికి ఉంటుంది. ఇది దయచేసి షేర్, సబ్స్క్రైబ్, లైక్ అయితే కొట్టండి. లైక్ కొట్టకపోయినా పర్లేదు కానీ ఈ వీడియో అయితే గవర్నమెంట్కి అయితే షేర్ చేయాలి.